Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతోంది? ఒకటే జరుగుతోంది, నేరం చేసాం, ఆధారాలు లేవు, ఎలా నిరూపిస్తారు? వైసీపీ ఇదే అడుగుతోంది మొత్తం అన్నిటికీ కూడా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెడుతున్నటువంటి కేసుల్లో బయటకు వస్తున్నటువంటి విస్తుపోయేటువంటి నిజానిజాలు మనం చూస్తూ ఉంటే, దాంట్లో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి గత ప్రభుత్వం మాజీ సలహాదారు సకల శాఖ మంత్రిగా పేరున్న సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యను చూస్తే ఆయన చెప్పేది ఒకటే, ఆధారాలు లేవు, ఎలా నిరూపిస్తారు? స్కామ్ జరిగింది, ప్రజలందరికీ తెలుసు. ఏ రూపంలో జరిగింది ప్రజలు చూశారు, ప్రభుత్వాలు కూడా చూశాయి, చూస్తున్నాయి, అప్పుడున్నటువంటి అధికారులకు కూడా అన్నీ తెలుసు. కానీ ఆధారాలు ఇవి ఏ విధంగా నిరూపిస్తారు? ముఖ్యంగా ఏపీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ని తీసుకుంటే దీంట్లో ప్రధానంగా ఎవరెవరు డబ్బుని ఎక్కడి నుంచి ఎలా మొబిలైజ్ చేశారు, ఏ విధంగా చేశారు, ఎక్కడెక్కడికి మూవ్ చేశారు, ఏ విధంగా పంచిపెట్టారు, దాంట్లో ఏవి దొరికాయి, ఎలా దొరికాయి, ఇవి మామూలుగా మనం ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటిది. ప్రజలందరికీ తెలుసు ఇందులో అతి భారీ స్కామ్ జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది. ముఖ్యంగా డిజిటల్ పేమెంట్స్ అనేవి లేకుండా ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్ల పాటు లిక్కర్ అమ్మకాలు కొనసాగించారు. వేరే బ్రాండ్లు కూడా దొరకకుండా వాళ్ళు ఏవైతే తీసుకొచ్చారో ఆ బ్రాండ్లు మాత్రమే ఇక్కడ అమ్మగలిగారు. డిస్టిలరీలు 10-15 డిస్టిలరీలు కొత్తగా వచ్చినటువంటివి వేరే అన్నింటినీ ఏర్పాటు చేసుకొని డబ్బుని తరలించడానికి చేసినటువంటి ప్రయత్నాలు, అలాగే వైఎస్ఆర్సీపీ నేతల సొంత భవనాల్లోనే, వాళ్ళకి చెందినటువంటి భవనాల్లోనే ప్రభుత్వ మద్యం దుకాణాలు మెయింటైన్ చేయడం, దానికి అద్దె కట్టడం, అందులో ఉన్నటువంటి స్టాఫ్, వాళ్ళకి జీతాలు, భత్యాలు, ఇతరత్ర ఉన్నటువంటివి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, వీటిల్లో ఇదంతా ఇలా లెక్కెట్టుకుంటూ చెప్పుకుంటూ పోతే చిట్టా చిత్రగుప్తుడిదంతా అయిపోతుంది. సో ఇలాగా చేసేశారు. చేసిన డబ్బంతా ఏమైంది? ఎన్నికల్లో ఖర్చు చేసేశారు. ఎంతవరకు ఖర్చు చేశారో తెలియదు, ఎంత బయట దాచుకున్నారో తెలియదు. వాటితో ఆస్తులు ఏమైనా కొంటే ఆబ్వియస్గా తెలుస్తుంది. ఆస్తులు కొనేటువంటి రాడార్లోకి ఇంకా విచారణ పూర్తిగా వెళ్ళలేదు కాబట్టి ఆ వివరాలు త్వరలోనే తెలుస్తాయి. ఇకపోతే పనిచేసినటువంటి సొమ్ము ఏదైతే ఎన్నికల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి ఎంతెంత ఇచ్చారో ఏంటి అనేది అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇలా ఇచ్చేసినటువంటి సొమ్మంతా కూడా ఇలాగా అవినీతి సంపాదన మాత్రమే, మద్యం మీద అక్రమంగా సంపాదించినటువంటిది, స్కామ్ చేసి సంపాదించినటువంటిది ఎన్నికల ఖర్చు కోసం వాడడం అనేది జరిగింది. అలాగే దాచుకున్నారు కూడా, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడు ఈ మనీ ట్రైల్ అనేది ఏదైతే జరిగిందో, ఈ మనీ ట్రైల్ని చూపించడానికి ఆధారాలు ఎక్కడ? వాళ్ళు ఏమి ఓటుకి ఇంత అని డబ్బులు ఇచ్చినప్పుడు సంతకం పెట్టించుకోరు, ఇదిగో నీకు ఇంత ఓటుకి ఇంత ఇచ్చాను, నువ్వు సంతకం పెట్టు, నేను ఇచ్చినట్టు నీకు ముట్టినట్టు అని చెప్పి రిసిప్ట్స్ ఏం దగ్గర పెట్టుకోరు కదా. అన్నీ నోటి మాటల మీదే ఉంటాయి, నోటి లెక్కలే అన్నీ కూడా.
అది దేనికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనే దానికి ఎవరి దగ్గర సాక్ష్యం ఉంటుందా? ఉండదు. ఇచ్చింది కూడా నగదు రూపేణ. ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అయితే అడగడానికి అవకాశం ఉండేది, కానీ ఇచ్చింది అంతా నగదు రూపేణ. మరి ఇలాగ నగదు రూపేణ ఇచ్చినప్పుడు దాన్ని ఎలా వెనక్కి తీసుకొస్తారు? సో దీంట్లో ఆధారం ఉండదు పాయింట్ చెప్పడానికి. నేరం జరిగింది, పెద్ద స్కామ్ అయితే జరిగింది, బట్ ఆ స్కామ్ జరిగిన దాంట్లో ప్రధానమైనటువంటి ఆధారం పోయినటువంటి డబ్బు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది అంటే ప్రజల దగ్గరికి, ఓటర్ల దగ్గరికి వెళ్ళింది. ఆ మూమెంట్కి ఇచ్చామని ఎవరు ఒప్పుకుంటారు? మేము ఇవ్వలేదని వాళ్ళు అన్నారనుకుంటే, తీసుకున్నామని ఓటర్లు ఒప్పుకుంటారా? ఒప్పుకోరుగా. అది ఆ డబ్బే అని గ్యారంటీ ఏంటని మళ్ళీ తిరిగి అడుగుతారు. సో ఇది వాళ్ళ దృష్టిలో ఉన్నటువంటి ఒక బలమైనటువంటి అస్త్రం, మమ్మల్ని ఏం పట్టుకుంటారులే ఈ విషయంలో అని. ఇక కోర్టులు కావచ్చు, లేదంటే ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలు కావచ్చు, వీటి మీద ప్రజల్లో అపనమ్మకం అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఎందుకు అనంటే చాలా ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఏదైనా ఒక చిన్నపాటి నేరం చేశారు అంటేనే ఇమీడియట్గా తీసుకెళ్తారు. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం, ఎఫ్ఐఆర్ అవడం, కోర్టుకు వెళ్ళడం, రిమాండ్, లేదంటే అందులో ఆ నేర నిరూపణ అయింది అంటే దానికి తగ్గట్టుగా శిక్ష వెంటనే ఇమ్మీడియట్గా అయిపోతాయి, వెంటనే విత్ ఇన్ అవర్స్లో అయిపోతాయి అన్నీ కూడా. కానీ ఇలాగా డబ్బు బలిసి కొట్టుకుంటున్నటువంటి వాళ్ళు, అధికారం ఉంది కదా మా ఇష్టంలే అనుకునేటువంటి వాళ్ళు, వీళ్ళు వ్యవస్థలతో ఆడుకున్నటువంటి తీరుని చూసినప్పుడు వీళ్ళకి మాత్రం వ్యవస్థల్లో ఉన్నటువంటి లొసుగులన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఇలాంటి బలిసిన వాళ్ళని చూసినప్పుడు, వాళ్ళ మీదకి ఏదైనా వచ్చినప్పుడు ఆ వ్యవస్థలో ఉన్న లొసుగులన్నీ బయటకు వచ్చేసి ఆ సెక్షన్, ఒక సెక్షన్లో ఉన్నటువంటి లూప్ హోల్ని ఇంకో సెక్షన్ తోటి యూజ్ చేసుకుంటూ వీళ్ళు మాత్రం లోపలికి వెళ్ళరు జైల్లోకి, వీళ్ళకి మాత్రం శిక్షలు సరిగ్గా పడవు. పైగా వీళ్ళే మళ్ళీ వ్యవస్థల్ని వీళ్ళే కించపరుస్తారు, వ్యవస్థలతో ఆడుకున్నారు నిజంగా గత 5 ఏళ్లలో. ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు ఒక అధికారికి సంబంధించి చేసిన వ్యాఖ్యలు వ్యవస్థలను వీళ్ళు ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు అనేటువంటి దానికి తార్కాణంగా కనిపిస్తున్నాయి. ప్రతి చోట వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ ఉండడం, దానికి తగ్గట్టుగా లబ్ధి పొందుతూ ఉండడం జరుగుతుంది. మరి ప్రజలు నమ్మేది ఎప్పుడు? అది ఏ స్కామ్ అయినా తీసుకోండి, ఎటువంటి స్కామ్ అయినా తీసుకోండి, ఏ నేరమైనా తీసుకోండి, మొత్తం అంతా ఇదే జరుగుతున్నటువంటి అంశం. దాదాపుగా 2019-24 మధ్యకాలంలో liquor, sand, land, wine, mine మొత్తం అన్నిట్లో కూడా ఏ విధంగా స్కాములు జరిగాయి, వీళ్ళు ఎంతెంత దోచారు, ఎంతెంత దాచుకున్నారు. ఎంత దోచారు అనేది పబ్లిక్ లెక్క ఉంటుంది, కానీ ఎంత దాచుకున్నారు అనేటువంటి దానికే లెక్క పూర్తిగా తెలియదు. ఇంతకుమించి ఏమని చెప్పాలా? ఇక పోలీసు వ్యవస్థను మాట్లాడితే పోలీసుల్ని బట్టలు ఊడదీసి నిలబడతారు రోడ్డు మీద అంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇక వాళ్ళు కార్యకర్తలు వాళ్ళైతే రప్ప రప్ప నరుకుతామని చెప్పి ప్లకార్డులు పట్టుకుంటారు, అవసరమైతే నరికేండ్రా అని కూడా చెప్తారు, తీసేంట్రా చేయి వాడు వస్తే అని చెప్పి సత్తెనపల్లి టూర్లో రెంటపల్లి గ్రామానికి వెళ్ళేటప్పుడు సత్తెనపల్లిలో వాళ్ళు చెప్పేటువంటిది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఏమనాలి మరి? న్యాయ వ్యవస్థతోటి, పోలీసు వ్యవస్థతోటి, అధికార వ్యవస్థతోటి, ఐఏఎస్ అధికారులు లేదంటే ప్రభుత్వ ఉద్యోగుల వ్యవస్థతోటి ప్రతి దాంట్లో కూడా ఇంటర్వీన్ అయిపోయి మొత్తం అంతా కూడా ఏకస్వామ్యంగా ఈయన మాత్రమే చేసుకోవాలి, ఈయన మాత్రమే చేసుకోవాలి. అంతకు మించిన దౌర్భాగ్యం ఇంకేమైనా ఉందా? అన్నీ ఈయనకి పనిచేయాలి, మిగతా వాళ్ళకి న్యాయం దక్కకూడదు. ఈయన అధికారంలో ఉంటే, ఈయన అధికారంలో లేకపోతే వ్యవస్థలన్నీ కూడా మళ్ళీ ఏమైపోయినట్టు, దానికి ఒక కులాన్ని ఆపాదించేస్తారు, ఉద్దేశాలు ఆపాదించేస్తారు ఏ వ్యవస్థ అయినా సరే. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఈ వ్యవస్థని కుల ప్రాతిపదికను ఇంకో దాన్ని పట్టుకుని ప్రజలు చూడడానికి లేదు. ఎందుకంటే ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన నిర్ణయాలు ఉంటాయి కాబట్టి. మరి ఎలా పోలీసుల్ని బట్టలు ఊడదీస్తాను అన్నా చర్యలు తీసుకోకూడదు. ఇలా జరిగిందిరా బాబు, ఇలా చేశారు, సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యాలు సంపాదించడానికి అవకాశం ఉంది, మేము చేస్తున్నాము రివర్సల్లో అని చెప్పి ప్రభుత్వం పక్కన చెప్తూ ఉంటే, అబ్బాయి వీళ్ళు ఏం చేయలేరులే, మనమే ముందుకెళ్ళి సాక్ష్యాలు లేకుండా చేస్తే సరిపోతుంది అనేటువంటి ఒక మనస్తత్వం అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో వ్యవస్థలు ఎందుకని ఉపేక్షిస్తున్నాయి? ఎందుకంటే దాదాపుగా 12 ఏళ్ల పైనుంచి కూడా ఆయన జనబాహుళ్యంలో ఉన్నారు. మధ్యలో పాదయాత్రలని ఇంకోటని, ముఖ్యమంత్రి కానీ ఇంకోటని వరుసగా అయిపోయాయి. అంతకుముందు దాదాపుగా 16 నెలల పాటు జైల్లో ఉన్నప్పుడు అప్పుడు కూడా బెయిల్ మీద న్యాయ వ్యవస్థ మీద ఎటువంటి వ్యాఖ్యలు చేశారో చూసాం అప్పుడు కూడా. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత న్యాయ వ్యవస్థ మీద ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి తప్పుడు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ తప్పుడు నిర్ణయాల మీద ఈయనకు సంబంధించిన వాళ్ళు బయటపడ్డప్పుడు కోర్టులు ఎప్పుడైతే మొట్టికాయలు మొట్టడం మొదలుపెట్టాయో అప్పటి నుంచి ఇంకా కోర్టుల మీద, కోర్టు జడ్జిల మీద వాళ్ళకి సంబంధాలు ఆపాదించేసి ఏకంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఆ రోజు పనిచేసిన బాబ్డే గారికి లేఖ తీసుకెళ్ళివ్వడం, మీ జడ్జీలు ఇలా చేస్తున్నారు, వీళ్ళు అవినీతి పరులైపోయారు, ఒకే సామాజిక వర్గం, ఇలా అన్నిటికీ చెప్పుకుంటూ తనదైనటువంటి రీతిలో ఓ ముక్తాయింపు చివరిలో పడేసేయడం. అంతే కదా ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసింది, లేదంటే వాళ్ళు చేసింది. ఇక సోషల్ మీడియా కేసులు, సోషల్ మీడియా కేసుల్లో ఎవరు ఆవేదన చెందారు, ఇలా అయిపోయింది అని చెప్పి ఇంకా చివరాఖరికి నేను ఎలాగైనా సరే జగనన్నకే అభిమానిగా ఉంటానని ఒక వైరల్ వీడియో రిలీజ్ చేశారు, వైరల్ అవుతుంది అది. అలాగా ఇక ఏం చెప్పాలి అసలు, ఏం చెప్పలేనటువంటి పరిస్థితి. వీళ్ళకి వ్యవస్థలు అంటే నమ్మకం లేదు, అసలు వాల్యూ అనేది లేదు వీళ్ళకి, వ్యవస్థల మీద వాల్యూ అనేది లేదు. ఇది కాకుండా ఏ వ్యవస్థనైనా గుప్పెట్లో పెట్టుకోవాలి అనేటువంటి ఒక మనస్తత్వం. ఇంతకుమించి ఏమైనా చెప్పాలా? మరి ఇప్పుడు ఏం చేయాలి? దర్యాప్తు సంస్థలు ఇమ్మీడియట్గా ఉన్నటువంటి కేసులు కానీ మిగతావన్నిటిని కానీ ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసి ట్రయల్స్ కానీ లేదంటే విచారణ మొత్తం అన్నీ కూడా, ఇన్వెస్టిగేషన్ మొత్తం అన్నీ కూడా చేసి తప్పు చేసినటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందే. ఇది ప్రజలందరూ కోరుకునేది.
ఏం చెప్పగలుగుతాం? వ్యవస్థల్ని ఈ విధంగా మేనేజ్ చేస్తూ వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి వాళ్ళ గురించి అంతకుమించి ఏం చెప్పగలుగుతాం? మీ సమాధానం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.